ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. విటమిన్ బి ట్వెల్వ్ అనేది లోపించటం ద్వారా జుట్టు ఎక్కువ ఊడిపోవటం కానీ, మగతగా ఎక్కువ ఉండటం కానీ, నరాలు కాళ్ళు మంటలుగా ఉండటం కానీ, బాగా నీరసం ఎక్కువ ఉండటం, రక్తహీనత రావటం, ఇలాంటి అనేక సమస్యలు బి ట్వెల్వ్ లోపం కారణంగా మనకు వస్తూ ఉంటాయి. మరి బి ట్వెల్వ్ అనేది ఎంత కావాలి? అసలు మీరు హెల్దీగా ఉంటే రీసైకిల్ అయ్యే మెకానిజం మనలో బి ట్వెల్వ్ గురించి ఉంది. మరి అది అందరిలో బాగా పనిచేయాలంటే ఏం చేయాలి? ఇలాంటి కొన్ని ముఖ్యమైన బి ట్వెల్వ్ సంబంధమైన విషయాలు ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. మన శరీరానికి బి ట్వెల్వ్ విటమిన్ అనేది టూ పాయింట్ ఫోర్ మైక్రోగ్రామ్స్ ఒకరోజు కావాలి. అంత తక్కువ కావాలి. మైక్రోగ్రామ్స్, మిల్లీగ్రామ్స్ కూడా కాదు, అది కూడా టూ పాయింట్ ఫోర్. ఈ టూ పాయింట్ ఫోర్ మైక్రోగ్రామ్స్ని మన ప్రేగుల్లే తయారు చేసేస్తూ ఉంటాయి. వాస్తవంగా మన ప్రేగుల్లో ఉండే మంచి సూక్ష్మజీవులు ఈ బి ట్వెల్వ్ విటమిన్ తయారు చేసేసి శరీరానికి అందిస్తూ ఉంటాయి. అందుకని ప్రతి కణకణములోని బి ట్వెల్వ్ ఉంటుంది. మరి జీవక్రియ సజావుగా బి ట్వెల్వ్ విటమిన్ సహాయంతో జరగాల్సిన కార్యక్రమాలన్నీ శరీరంలో జరుగుతూ ఉంటాయి. మరి కొన్ని కోట్ల కణాలు రోజు వయసు అయిపోయి చనిపోతూ ఉంటాయి. ముసలితనం వచ్చాక చనిపోతుంటాయి కదా. చనిపోయిన కణాల స్థానంలో కొత్త కణాలు పుట్టేస్తూ ఉంటాయి. మన శరీరం లోపల కూడా ఈ చనిపోయిన మృత కణాల స్థానంలో కొత్త కణాలు అట్లా తిరిగి పుడుతూ ఉంటాయి. ఈ చనిపోయిన మృత కణాల్లో బి ట్వెల్వ్ ఉంటుందండి, ప్రతి కణంలోనూ ఉంటుంది. ఈ చనిపోయిన మృత కణాలన్నీ బాడీలో నుంచి మొత్తం స్ప్లీన్లోకి వస్తాయి. చూడండి, మనకి పొట్ట భాగం దగ్గర స్ప్లీన్ అనేది ఎట్లా ఉందో, ఈ స్ప్లీన్లోకి చనిపోయిన మృత కణాలన్నీ వచ్చిన తర్వాత ఈ స్ప్లీన్ వాటిని విడగొడుతుందన్నమాట, బ్రేక్ డౌన్ చేసేస్తుంది. ఆ బ్రేక్ డౌన్ చేసినప్పుడు ఈ చచ్చిపోయిన మృత కణాల్లో ఉండే బి ట్వెల్వ్ని మళ్ళా ప్రేగుల్లోకి వదులుతుందన్నమాట. ఎంత బి ట్వెల్వ్ని ఈ ప్రేగుల్లోకి స్ప్లీన్ వదులుతుంది అంటే ఒక రోజుకి వన్ మైక్రోగ్రామ్ బి ట్వెల్వ్ని చచ్చిపోయిన మృత కణాల నుంచి సేకరిస్తుంది, రీసైకిల్ చేసి, అంటే వాటన్నిటిని బ్రేక్ చేసి బ్రేక్ చేసి తీసుకుని ప్రేగుల్లోకి వదులుతుందన్నమాట. ఈ ప్రేగుల్లోకి వచ్చిన బి ట్వెల్వ్ మళ్ళా ప్రేగులు పీల్చుకుంటే బ్లడ్లోకి వెళ్ళిపోతే రెండు పాయింట్ నాలుగు బి ట్వెల్వ్ కావాలి కదా మైక్రోగ్రామ్స్. ఒక మైక్రోగ్రామ్ బి ట్వెల్వ్ రీసైకిల్ అయ్యి మళ్ళీ ప్రేగుల్లోకి వచ్చి మనం ప్రేగులు రీఅబ్జర్వ్ చేసుకుంటే ఇక మనం తినే ఆహారం ద్వారా కానీ ప్రేగుల్లో తయారవ్వాల్సింది వన్ పాయింట్ ఫోర్ మైక్రోగ్రామే.
అంటే అంత తక్కువ. కానీ అది కూడా తయారవ్వటం లేదు మన ప్రేగుల వాతావరణం బాగోనందువల్ల. ఈ రీసైకిల్ చేసుకునే మెకానిజం గురించి ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. మనందరికీ పూర్వం రోజుల్లో తాతలకి పెంకుటిళ్ళు, మండువా ఇళ్ళు ఉండేవి. ఆ పెంకుటింటికి పెద్ద పెద్ద దూలాలు, టేకుడ్వి, పెద్ద పెద్ద గుమ్మాలు, పెద్ద పెద్ద కిటికీలన్నీ ఇట్లా బాగా ఉండేవి. ఇల్లంతా కలపతో, టేకువుడ్తో మంచిగా ఉండేవి. ఇప్పుడు మనం దాన్ని తొలగించేసి దాని స్థానంలో ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటే డబ్బులు వస్తాయని భావించాం. ఆ ఇంటిని తీసేస్తాం. కానీ ఆ ఇంటిలో కలపంతటిని పారేస్తామా? ఆ ఇల్లు కొట్టినప్పుడు ఏమైనా ఇటుకలు ఊడొస్తాయి అనుకోండి, ఆ ఇటుకల్ని కొత్త ఇంటికి వాడుకుంటాం. ఆ ఇంటిలో తీసిన టేక్వుడ్ దూలాలు, కిటికీలు, దర్వాజాలన్నింటినీ తీసుకుని కొత్త ఇంటికి ఇవి పెట్టలేము, ఇవి మండువ ఇల్లుకి సరిపోతాయి, కానీ ఇవి అపార్ట్మెంట్కి బాగోవు. అందుకని ఆ టేక్వుడ్ దూలాలన్నింటినీ మార్చి కొత్త ఇంటికి కలప కింద ఈ వుడ్ని వాడుకుంటాం. అప్పుడేమవుతుంది, మీరు పాత ఇంటి ద్వారా మీకు కావలసిన కలపలో సగభాగం ఇక్కడ కలప వచ్చేసింది అనుకోండి, కొత్త ఇంటికి ఇంకో సగభాగం కలప కొనుక్కుంటే, టేక్వుడ్ కొనుక్కుంటే సరిపోతుంది అనమాట. అంటే దీన్ని రీసైకిల్ చేసి దీన్ని మార్చేసి మంచాలు, ఫర్నిచర్, టేబుల్స్ అన్నీ చేసుకుంటాం కదా. ఈ దూలాలు, దర్వాజాలు, కిటికీలు అన్నిటిని టేక్వుడ్ వాటిని మార్చి సేమ్ రీసైకిల్ మెకానిజంలో మన బాడీ కూడా చనిపోయిన మృత కణాల నుంచి కూడా అట్లా తీసుకుంటుంది. ఇలాగే చనిపోయిన మృత కణాల్లో ఉండే ప్రోటీన్ కూడా మన బాడీ రీసైకిల్ చేసుకుని మళ్ళా బాడీలోకి వాడుకోవటానికి మెకానిజం రెడీ చేస్తుంది అనమాట. ఇవన్నీ సవ్యంగా జరగాలి అంటే ఈ రీసైకిల్ మెకానిజం, ప్రేగులు హెల్దీగా ఉండాలి, నైట్ టైం రెస్ట్ ఇవ్వాలి. ప్రేగులు హెల్దీగా ఉన్నప్పుడే ఈ రీసైకిల్ అయ్యి వచ్చిన ఇలాంటి వాటన్నిటినీ మళ్ళీ బీ ట్వెల్వ్ వన్ మైక్రోగ్రామ్ని ప్రేగులు తిరిగి పీల్చుకోగలుగుతాయి. ప్రాపర్గా అబ్జార్ప్షన్ కెపాసిటీ ఉండాలంటే ప్రేగులకి నైట్ టైం రెస్ట్ ఇవ్వాలి. నైట్ టైం రెస్ట్ ఇచ్చినప్పుడే ప్రేగుల్లో బీ ట్వెల్వ్ ప్రొడక్షన్ కూడా బాగా ఉంటుంది. ఎందుకు అంటారా? మన నిర్మాణం పగలు పన్నెండు గంటలు తిని రాత్రి పన్నెండు గంటలు పొట్టా ప్రేగులకి విశ్రాంతినివ్వటం కోసం డిజైన్ చేయబడింది. ఎప్పుడైతే ఆహార పదార్థాలు మనం పగలే తింటామో ఆహారాన్ని అరిగించడానికి వచ్చే యాసిడ్లు దాడి ఎక్కువగా ఉంటుంది ప్రేగుల మీద, పొరల మీద. అందుకని ఈ యాసిడ్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉన్న, యాసిడ్ ఎక్కువ మొత్తంలో డే అంతా వస్తున్న మంచి సూక్ష్మజీవులు అంతగా డెవలప్ కావు.
ఎప్పుడైతే చీకటి పడిన తర్వాత ఆహారం తినటం ఆపేసేసి మనం వదిలేస్తామో రాత్రిపూట ఎనిమిది తొమ్మిదింటికి మీ ఆహారం అరిగిపోతుంది. నైట్ తొమ్మిదింటి కాడి నుంచి రేపు ఉదయం తొమ్మిది ఎనిమిదింటి వరకు మీరు తినరు అనుకోండి, పన్నెండు గంటల గ్యాప్ ఇస్తే మీ ప్రేగుల్లో యాసిడ్ రావట్లా, పొట్టలో యాసిడ్లు ఊరట్లా, నైట్ ఆహారం తింటలేదు కాబట్టి ఈ డైజెషన్ ప్రాసెస్ స్టాప్ అవుతుంది. అందుకని ప్రేగులంచులమ్మటువంటి పొరల నుంచి మ్యూకస్ సెక్రేషన్ కూడా సరిపడా ఎంత రావాలో అంత వస్తుంది, క్లీనింగ్ అయిపోతుంది. ఇక యాసిడ్ ప్రొడక్షన్ ఉండదు కాబట్టి ఇరిటేషన్ ఉండదు. తెల్లవార్లు గుడ్ బ్యాక్టీరియాల గ్రోత్ బాగా పెరుగుతుంది అన్నమాట. ఈ గుడ్ బ్యాక్టీరియాలు ప్రేగుల పొరల్లో బాగా డెవలప్ అవుతాయి. ఈ గుడ్ బ్యాక్టీరియాలు పెరిగినప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియాలు చెడ్డ సూక్ష్మజీవుల్ని తగ్గించేసేసుకుంటాయి, వాటి డెవలప్మెంట్ లేకుండా కంట్రోలింగ్ చేసేసుకుంటుంది అనమాట. ఈ గుడ్ బ్యాక్టీరియాల ప్రొడక్షన్ ఎంత పెరుగుతుందో బీ ట్వెల్వ్ ప్రొడక్షన్ అంత పెరుగుతుంది. పైగా రీఅబ్జార్ప్షన్ కెపాసిటీ ఆ వన్ మైక్రోగ్రామ్ బీ ట్వెల్వ్ అనేది చచ్చిపోయిన మృత కణాల నుంచి ప్రేగుల్లోకి వచ్చింది బాగా పీల్చుకుంటుంది. ఇది హెల్దీ వే. అదే మీరు చేసిన పొరపాటు ఇంతకాలం అయితే తొమ్మిదింటికి తింటాము, పదింటికి డిన్నర్ తింటాము చేస్తారు. కొంతమంది పదకొండు పన్నెండింటికి కూడా తింటూ ఉంటారు. ప్రొద్దున్నే లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఎప్పుడూ తింటున్నాం అనుకోండి, ఏదో ఒకటి రెండు మూడు గంటలకు ఒకసారి డైజెషన్ ఎప్పుడూ పనిచేస్తుంది. డైజెస్టివ్ జ్యూస్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ లాంటి ఎప్పుడూ వచ్చేసరికి ఈ గుడ్ బ్యాక్టీరియాలు పెరగటం తగ్గిపోతాయి. దానికి గ్యాప్ ఉండాలి, రెస్ట్ ఉండాలి. మీరు రాత్రి పదింటికి తిన్న ఆహారం అరిగేసరికి ఫైవ్ అవర్స్ పడుతుందంటే తెల్లవారుజాము నాలుగైదు అవుతుంది. అప్పటి నుంచి రెండు గంటల పాటే మీకు రెస్ట్ ఉంటుంది పొట్టా ప్రేగులకి. అందుకని ఆ కొద్ది సమయం ప్రేగులు హెల్దీగా మార్చుకోలేవు, గుడ్ బ్యాక్టీరియాలు పెరగవు. ఎక్కువ యాసిడ్ ప్రొడక్షన్ ఉంటే వీటి సంఖ్య కూడా తగ్గిపోతుంది. కాబట్టి మీరు అన్నిటికంటే best good habit early dinner. సాయంకాలం పెందలకడే న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తినండి, ఉడికిన ఆహారాలు తగ్గించేసేసేయండి. మరి ఇట్లాంటి మంచి ఫుడ్ తింటూ ప్రేగులకు పన్నెండు గంటల రాత్రిపూట రెస్ట్ ఇస్తే బీ ట్వెల్వ్ లోపం రాదు. మీ శరీరంలో మృత కణాల్లో ఉన్న బీ ట్వెల్వ్ కూడా తిరిగి యూజ్ అయ్యి న్యాచురల్గా బాడీ వాడుకునే రీసైకిల్ మెకానిజం మీలో యాక్టివ్గా పనిచేస్తుంది. బీ ట్వెల్వే కాదు, ప్రోటీన్ కూడా మీరు బయట నుంచి తక్కువ తింటే సరిపోతుంది. చచ్చిపోయిన మృత కణాల్లో ఉండే ప్రోటీన్ తిరిగి వాడుకుంటుంది. చెప్పాను కదా, పాత ఇంటికి ఇటుకలు కూడా ఊడగొట్టి తీసుకున్నాం అనుకోండి, కొత్త ఇంటికి అదే ఇటుకలు మళ్ళీ పనికొస్తాయి. అదనమాట. ఇట్లా రీసైకిల్ మెకానిజం హెల్దీగా వర్క్ చేయడానికి నైట్ టైం పొట్టా ప్రేగులకు రెస్ట్ ఇవ్వాలని మాత్రం గుర్తుపెట్టుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.